ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఎస్వీసీ నాయుడు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే scv నాయుడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కక్షపూరిత చర్యలు చేపట్టినాడు. అవాకులు చవాకులు మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి నియోజకవర్గంలోని ఓటేరు చెరువు కబ్జాకు గురికావడంపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించడం ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డికి ఉన్న హక్కు అంటూ తెలియజేశారు.
ప్రశ్న మాట్లాడదురా. శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు శాసనసభలో ఒక భూమి అన్యాక్రాంతమవుతుందని జీరో అవర్లో లేవనెట్టిన సందర్భంగా అది చంద్రగిరి కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఓటేరు చెరువు, అది కాళహస్తికి కూడా సంబంధం లేని విషయము. అయినా దాన్ని అన్యాక్రాంతమవుతుందనే ఉద్దేశంతో అసెంబ్లీలో చర్చించడం జరిగింది. ఒక శాసనసభ్యుడిగా మాట్లాడటం సబబు కాదా? మరి అది అన్యాయకాంతం కాదు, నా భూములు అనుకుంటున్నారు అన్నప్పుడు మీరు నిరూపించుకోండి, నిరూపించుకొని మీ భూములు మీరే తీసుకోండి. బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఏమన్నా అడ్డుపడ్డాడా? ఆయన దృష్టికి వచ్చింది కాబట్టి అసెంబ్లీలో మాట్లాడాడు. మరి ఈరోజు కాళహస్తి మహా ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో జరిగినాయి కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించాలనే ఉద్దేశంతో ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి మీరు పార్టీలోనే ఒక చీలిక వాతావరణం తీసుకుని వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇక మీదట మీరు బొజ్జల కుటుంబాన్ని గురించి ఎలాంటి మాటలు మాట్లాడినా మేమందరం కూడా మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి మీ వ్యక్తిగతమైన పనులు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుకోండి, మీ పనులు మీరు పరిష్కరించుకోండి. కానీ వాళ్ళ నిజాయితీని ప్రశ్నించే అర్హత కూడా మీకు లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆయన చేసేది ఎస్వీ నాయుడు చేసేది రాజకీయం అంటలే, రాజకీయ వ్యభిచారం అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చేసే పనులు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన గుర్తు పెట్టుకొని ఎమ్మెల్యే గారిని కానీ వాళ్ళని కానీ వాళ్ళ కుటుంబం గురించి కానీ ఎక్కడ ఒక మాట మాట్లాడినా కూడా ఇంకో ఉపేక్షించేది ఉండదు. ఆయన ఎందుకు వారానికి చంద్రబాబు నాయుడు దగ్గర, మరి చంద్రబాబు నాయుడు దగ్గర నీకంత విలువ ఉంటే ఇరవై వేల మంది బహిరంగ సభ జరిగింది కాళహస్తిలో, వెనకాలంటే కనీసం మీ పేరు కూడా చెప్పలే చంద్రబాబు నాయుడు గారు.
గుర్తుపెట్టుకోండి, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నాం, కష్టపడ్డ వాళ్ళు ఉన్నాం, కేసులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నాం, దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నాం. వాళ్ళందరినీ వదిలేసి నేను చెప్పినట్టే జరగాల, నేను చెప్పినట్టే ఇది అవ్వాలా, లేకపోతే నేను ఏదో ఒకటి బురదలుతుంటానని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు ఎట చేశారు, ఏం చేశారు గత తొమ్మిది నెలలుగా అందరికీ తెలుసు. కాళహస్తి ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియకుండా పోయిందేం లేదు. పోతే గత ఎమ్మెల్యే గారిని పోలుస్తారు, ఏమని ఈ ఎమ్మెల్యే అంటే గత ఎమ్మెల్యే వెయ్యి రేట్ల మేలైనా పోలుస్తారు. అంటే గత ఎమ్మెల్యేలో ఈయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొన్ని కేసులు పెట్టాడు మా అందరి మీద, తెలుగుదేశం వాళ్ళ మీద. గత ఎమ్మెల్యే ఒక వంద కేసులు పెట్టాడు కాబట్టి వాళ్ళు గొప్ప, మిగతా పనిచేసిన వాళ్ళు అందరూ పనికి మాలో ఎదవలనుకుంటున్నారా? వాడు గుర్తుపెట్టుకోండి, పార్టీకి పనిచేసిన వాళ్ళ గురించి కానీ పార్టీ పార్టీకి మేలు చేసిన వాళ్ళ గురించి బొజ్జల కుటుంబం గత నలభై సంవత్సరాల కాళహస్తిలో పార్టీని కాపాడుకుంటూ వస్తున్నది. కాపాడుకుంటూ వచ్చే దాన్ని వదిలేసి వాళ్ళ మీద నిందలేసి ఎవరు ఊరుకోరు, తమ బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరి ఎవరి ప్రాధాన్యత ఉండేవాళ్ళు ఎక్కడుంటే అంతవరకు ఉంటే జరుగుతుంది. గెలికే కొంది ఖచ్చితంగా ఇది గుణపాఠం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీలో పార్టీ ఆవిర్భావం నుంచే ఉండాలంటున్నారు కదా, మీకు తెలుసు కదా పార్టీలో ఎటువంటి సాధించారు. డైరెక్ట్ గా ప్రెస్ మీట్ చంద్రబాబు నాయుడు ఆమోదం తీసుకొని చంద్రబాబు నాయుడు ఆమోదం ఇచ్చారా మీకు ప్రెస్ మీట్ పెట్టమని? మాకు ఇప్పుడు పార్టీ అధిష్టానం ఇచ్చింది ప్రెస్ మీట్ పెట్టండి దీని మీద అనేసి, మీకు కూడా ఆ విధంగా ఏమైనా ఆమోదం ఇచ్చిందా? పార్టీ అధిష్టానం యొక్క దృష్టి తీసుకొని దృష్టి తీసుకొని ఏదైనా మీరు చేయాలా, అంతేగాని ఇది కరెక్ట్ పద్ధతి కాదు. పార్టీలో మరొకసారి ఇలాంటి తీసుకురావడం, మీ సొంత ఆస్తులను తీసుకొచ్చి పార్టీకి అంటగట్టి ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు సబబు అనేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలది కాదు. మళ్ళా రెండు వేల పద్నాలుగులో మళ్ళా పార్టీలోకి వచ్చావు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు. నేను అప్పులున్నాను, అయి ఉన్నాను, నేను నాశనం అయిపోయానని చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆ రోజు కూడా గోపాలన్నని విమర్శించడమే తప్ప ఏ పొద్దైనా నువ్వు తెలుగుదేశం పార్టీలో జెండా పెట్టి ఒక మీటింగ్ పెట్టి కార్యకర్తలను కాపాడిన వైనం ఏమైనా ఉందా? నీ పక్క నుండి అనుచరులకు తప్ప. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రతి ఒక్కరూ కార్యకర్తలైతే నాయకులైతే దాదాపు రెండు వందల మంది మీద ముప్పై వేల కేసులు పెట్టుకుంటే నీ మీద ఒక్క కేసు ఉందా? నువ్వు ప్రతిపక్షం లేని నాయకుడు ఎవరన్నా కాళహస్తిలో ఉన్నారంటే ఒక ఎస్సీ నాయుడు మాత్రమే. ఐదు సంవత్సరాలు నువ్వు ఏ విధంగా పరిపాలించావు, ఎక్కడ రౌడీయిజం, ఎక్కడ గూండాయిజం, కాళహస్తిలో ఎక్కడ ఏం చేసావని అందరికీ తెలుసు. కానీ అది ఎవరు ప్రశ్నించలా, ఎవరు కూడా మాట్లాడలా. ఈ పొద్దు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి అగౌరవంగా ఆ రోజు బొజ్జల బృందముని పెళ్లి మండపం దగ్గర ఏవైతే అనుచిత వాక్యాలు బియ్యపు మధుసూదన్ రెడ్డి చేశాడో ఈ రోజు అతను అనుభవిస్తున్న అనుభవం మళ్ళా తిరిగి ఏ నాయకుడికి రాకూడదు. బొజ్జల కుటుంబమును శపి మాట్లాడితే బొజ్జల కుటుంబం అనేది ఒక బ్రాండ్. ఇది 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 తెలుసుకుంటే చాలు. వాళ్ళ మీద నిందలు వేస్తే ఎవరెవరు ఎట్టెట్ అయిపోయినారు అనేది మాజీ ఎమ్మెల్యేని చూసి నేర్చుకోండి. వాక్యాలతో ఏవేదో మాట్లాడి పిచ్చి పిచ్చిగా నువ్వు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పెద్దల్లో ఎవరన్నా ఒకరు ఉన్నారంటే నువ్వు కూడా ఉంటావు. నీ నీ దిగుజాడు రాజకీయాలు మానుకొని మా సలహాలు తీసుకునేంత దిగజారుకోపోవద్దని మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే.